Hello viewers, welcome to Teluguintiruchulu. ఈరోజు మనం tasty and simple gulab jam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను M T R gulab jamun mix two packets తీసుకుంటున్నాను అనమాట. ఒక ప్లేట్ తీసుకుని ఈ మిక్స్ ప్యాకెట్ని కట్ చేసి ఆ పౌడర్ అంతా ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. గులాబ్ జామున్ సింపుల్ ఈవెంట్స్లో బెస్ట్ స్వీట్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ప్రాసెస్లో త్వరగా అయిపోతుంది. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి కదా ఇంట్లో, సెలబ్రేషన్స్, వాటికి బెస్ట్ అనమాట. సో గులాబ్ జామున్లో నేను చెప్పే మెయిన్ అండ్ ఫస్ట్ టిప్ వచ్చేసి, ఈ గులాబ్ జామున్ మిక్స్ని మీరు నీళ్లతో కాకుండా పాలతో కలుపుకోండి. బాల్స్ అనేవి చాలా బాగా వస్తాయి. అలానే పాకంలో చక్కగా నాని చాలా బాగుంటాయి గులాబ్ జామున్, చాలా స్మూతీగా కూడా ఉంటాయి. ఈ మధ్యన ఈ గులాబ్ జామున్ మిక్స్ ప్యాకెట్స్లో చాలా రెప్లికాస్ వస్తున్నాయి, చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి. చక్కగా పాలు పోసుకుని ఇలా కలుపుకున్నాం కదా ఒక బాల్ లాగా, వీటిని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలన్నమాట. కర్చీఫ్ వేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అరగంట సేపు ఎందుకు అంటే చక్కగా నానుతుందన్నమాట. ఆ పిండి పాలు అంతా కూడా చక్కగా నానుతుంది. సో అరగంట అయిపోయిన తర్వాత చక్కగా పిండిని ఇలా కొంచెం తీసుకుని బాల్ లాగా చేసి చూడాలి. అలానే గులాబ్ జామున్ని మిల్క్ పౌడర్తో కూడా చేస్తారంట. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మిల్క్ పౌడర్తో గులాబ్ జామ్ ఎలా చేయొచ్చు అనేది. అది కూడా బాగుంటుంది. ఈ గులాబ్ జామ్ కంటే అది ఇంకా టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, ఇట్లా చక్కగా మంచిగా బాల్ లాగా స్మూత్గా చేసుకోవాలి. పాలతో కలిపిన తర్వాత చూసారు కదా బాల్స్ అనేవి ఎంత స్మూత్గా ఉన్నాయో. పైన లైన్స్ అనేవి రాకూడదు పగిలినట్టుగా, బాల్ అనేది చక్కగా గుండ్రంగా ఉండాలి. అలా లైన్స్ వస్తే ఏమవుతుందంటే విడిపోతుంది, నానినప్పుడు విడిపోతుంది అనమాట. చూసారు కదా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. సో ముందైతే నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ పోసుకుని పాకంకి ఎంత అయితే కావాలో అంత, నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ షుగర్ వేసుకున్నాను. నేను లైట్ షుగర్ కావాలనుకుంటున్నాను, ఎక్కువ స్వీట్ కాదు. సో అందుకే హాఫ్ కేజీ షుగర్ వేసుకుని చక్కగా పాకం వచ్చేదాకా వేడి చేసుకుంటున్నాను. సో పక్కన ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను అనమాట. సో షుగర్ అయితే కరుగుతూ కరుగుతూ ఉండి పాకం అనేది ముద్ర పడుతుంది. సో చూసారు కదా బాల్ అనేది ఎంత స్మూత్గా ఉందో. చక్కగా ఈ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుంటున్నాను నూనె వేడెక్కిన తర్వాత.
గులాబ్ జామ్ని ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. బాల్స్ అనేవి చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటి అంటే ఊరికనే కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మాత్రం మెత్తగానే ఉంటుంది. అది మనం పాకంలో వేసినా కానీ పాకం పీల్చుకోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూసారు కదా ఎంత చక్కగా బాల్స్ అయితే వేగి కలర్ అయితే వస్తున్నాయో. మీరు గమనిస్తే బాల్స్ కూడా చక్కగా రౌండ్గా ఉన్నాయి చూసారా, విడిపోకుండా. సో ఇట్లా ఉన్నప్పుడు గులాబ్ జామ్ అనేది చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా పర్ఫెక్ట్గా కూడా వస్తుందన్నమాట గులాబ్ జామ్. సో ఈ బాల్స్ అన్నీ వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీలో గులాబ్ జామ్ ఎంతమందికి ఫేవరెటో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా రెడిష్ బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి తీసుకుని పక్కన పెట్టుకొని ఇంకా కొన్ని బాల్స్ ఉంటే వాటిని కూడా వేయించేసుకుంటున్నాను చక్కగా. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇది ఇది కూడా ఒక బెస్ట్ టిప్ అనమాట. పొంగుతున్నాయి చూస్తున్నారు కదా, బాల్ వేసిన తర్వాత మనం వేసిన బాల్ సైజ్ కంటే కూడా ఇవి ఎక్కువగా పొంగుతున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. చూసారు కదా, మన గులాబ్ జామ్ బాల్స్ అయితే రెడీ అయిపోయి ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనం పాకం చూద్దాము. పాకం కూడా రెడీ అయిపోయింది. నాకు కావాల్సినంత చిక్కదనంగా అయితే వచ్చేసింది. మీరు కూడా చూసుకోండి మీకు ఎట్లా కావాలో. సో ఈ వేయించుకున్న బాల్స్ని ఒక్కొక్కటిని పాకంలో వేసుకుంటున్నాను. పాకం మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా లైట్గా చల్లారిన తర్వాత, లేదు కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకున్నా బాగానే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఏంటంటే అంత త్వరగా పీల్చవు. గులాబ్ జామ్ కూడా వేడి వేడిగా ఉంటుంది కదా, స్వీట్ అంత తినాలి అని అనిపించదు అనమాట. సో ఈ బాల్స్ అన్ని ఇందులో వేయించేసుకొని చక్కగా నానిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటే మన tasty and yummy yummy gulab jamun ready. So మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.